దిల్లీ ఎర్రకోట సమీపంలోని పేలుడు ఘటనలో తవ్వే కొద్దీ సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఢిల్లీ పేలుడు తరహాలోనే దేశంలో ఆత్మాహుతి దాడులు పాల్పడేందుకు జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ ప్రణాళికలు వేస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఇందుకోసం ఫిదాయిన్ ఆర్మీని సిద్ధం చేస్తున్నట్లు జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి.
ఢిల్లీలోని ఎర్రకోట వద్ద పేలుడు కేసులో పలు సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దేశవ్యాప్తంగా భీకర దాడులకు పాల్పడేందుకు జైషే మహమ్మద్ ఉగ్రముఠా భారీ ఎత్తున ప్రణాళికలు చేస్తున్నట్లు నిఘా వర్గాలు పసిగట్టాయి. ఇందుకోసం ఫిదాయిన్ ఆర్మీని సిద్ధం చేసేందుకు డిజిటల్ ఛానళ్ల ద్వారా విరాళాలు సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీ పేలుడు తరహాలోనే ఆత్మాహుతి దాడులు పాల్పడేందుకు ఫిదాయిన్ ఆర్మీ సన్నద్ధమవుతున్నట్లు జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. ముజాహిదీన్ల కోసం వింటర్ కిట్లను స్పాన్సర్ చేయాలంటూ జైషే నిధులు సేకరిస్తోందని, ఇందుకు తగిన సాక్ష్యాలను గుర్తించినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. ఒక్కొక్కరి నుంచి దాదాపు ఆరు వేల నాలుగు వందల రూపాయల చొప్పున డొనేషన్లను సేకరిస్తున్నట్లు పేర్కొన్నాయి. వీటిని పాకిస్తాన్ ఈ వాలెట్ ప్లాట్ఫామ్లు, సదాపే వంటి డిజిటల్ పేమెంట్ యాప్ల నుంచి స్వీకరిస్తున్నట్లు సమాచారం. ఉగ్ర విభాగాలకు వీలైనంత త్వరగా నిధులు చేరేలా ఆన్లైన్లో వీటిని సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ డిజిటల్ నెట్వర్క్పై భారత దర్యాప్తు బృందాలు ప్రత్యేక దృష్టి సారించినట్లు మీడియా వర్గాలు పేర్కొన్నాయి. ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో కీలక నిందితుడైన ఉమర్ నబీకి సంబంధించిన వీడియో ఒకటి బయటకు రాగా అందులో ఫిదాయిన్ తరహా దాడుల గురించి అతడు ప్రస్తావించినట్లు దర్యాప్తు బృందాలు గుర్తించాయి. ఆత్మాహుతికి పాల్పడటాన్ని బలిదానంగా పేర్కొన్నట్లు ఆ వీడియోలో ఉందని గుర్తించాయి. ఆపరేషన్ సింధూర్ అనంతరం తమ నెట్వర్క్ను విస్తరించేందుకు జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ ప్రత్యేక మహిళా విభాగాన్ని ఏర్పాటు చేసింది. ముఠా అధినేత మసూద్ అజార్ సోదరి అయిన సాదియా నేతృత్వం వహిస్తున్న ఈ మహిళా విభాగానికి జమాత్ ఉల్ ముమినత్ అని పేరు పెట్టారు. ఈ విభాగం ఆన్లైన్లో రిక్రూట్మెంట్ చేపడుతోందని, భారత్లోని మహిళలను ఆకర్షించేందుకు కుట్రలు పన్నుతోందని నిఘా వర్గాలు గుర్తించాయి. ఎర్రకోట పేలుడు ఘటనలో కీలక నిందితురాలైన షాహీన్ కూడా ఈ మహిళా విభాగంలో సీనియర్ సభ్యురాలని దర్యాప్తు వర్గాలు తెలిపాయి.